ఎస్, బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వద్ద వాతావరణం అనుకూలించట్లేదు. రెండు విమానాలు తిరుపతి, బెంగళూరుకు దారి మళ్లించారు. అలాగే ప్రయాణికులంతా తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ప్రస్తుతానికి మనం ఆ విజువల్స్ అన్ని చూస్తూ ఉన్నాం. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఆకాశం మేఘావృతమై ఉండడంతో ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్ వద్ద చాలా భీతావహ వాతావరణం నెలకొందని చెప్పాలి. వాతావరణం సరిగా లేకపోవడంతో చాలా వరకు కూడా ఫ్లైట్స్ ని క్యాన్సిల్ చేస్తున్నారు, దారి మళ్లిస్తూ ఉన్నారు ఎయిర్పోర్ట్ అధికారులు. దానికి సంబంధించి అక్కడ ప్రయాణికులంతా కూడా నానా అవస్థలు పడుతూ ఉన్నారు.